Welcome to my Shiva soul tarot channel. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఎవరికైనా సరే మ్యారేజ్ ఇష్యూస్ లేదు అంటే హెల్త్ ఇష్యూస్, స్టడీ ఇష్యూస్, ఏదైనా ఇష్యూస్ ఉంటే మీరు చాలా జాగ్రత్తగా నాకు కాల్ చేసినట్లుగా అయితే మీకు పాజిటివ్గా రెస్పాన్స్ అవుతానండి. ఇమీడియట్గా రీడింగ్ ఇస్తాను. ఎవరికైనా టారోట్ రీడింగ్ కోర్స్ కావాలి అన్నా, క్యాండిల్ వ్యాక్స్ రీడింగ్ కోర్స్ కావాలి అన్నా స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. నేను అమౌంట్ చెప్తాను ఎంత ఏంటి అనేది. నెక్స్ట్ పర్సనల్ రీడింగ్ కూడా నేను చెప్తానండి. ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే ధనస్సు రాశి వాళ్ళకి మకర రాశి వాళ్ళకి ఎలా ఉంటుందో చూద్దాం. యూనివర్స్ నాకు యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి. ధనస్సు రాశి వాళ్ళకి ఈ నెల ఎలా ఉంటుంది? ఆస్వీజ మాసం రెండు వేల ఇరవై ఐదులో ధనస్సు రాశి వాళ్ళకి ఎలా ఉంటుందో చెప్పండి. నాకు యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి. Universe gratitude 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 gratitude. ధనస్సు రాశి వాళ్ళకి ఎలా ఉంటుందో నాకు యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి universe. Universe gratitude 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 gratitude. ధనస్సు రాశి వాళ్ళకి ఈ నెల ఎలా ఉంటుందో యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి. ఈ నెల మీరు కొంచెం సైలెన్స్గా ఉంటారండి. కొన్ని ఎడిక్షన్స్ కూడా అలవాటు పడతారు. కానీ మీరు డీప్గా దేన్నైనా ఇష్టపడతారు, డీప్గా ఆలోచిస్తారు. బ్యాలెన్సింగ్ చేయాలి, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ని అన్నింటినీ బ్యాలెన్సింగ్ చేయాలి లైఫ్ని అనుకుంటారు. బాధపడతారు. Head pain, back pains, next ఏంటంటే తలనొప్పి, ఇలాంటి హెల్త్ ఇష్యూస్ వచ్చే సమస్యలు ఉన్నాయి ఈ నెల. కానీ చాలా ఎక్కువగా బాధపడతారు. మిమ్మల్ని ఎవరో మోసం చేశారు అనుకునే మీరు సఫర్ అవుతారు. కానీ మీరు దేని గురించో ఎక్కువగా రీసెర్చ్ చేస్తారు. కానీ ఎగో యాటిట్యూడ్ ఎక్కువగా ఉంటుంది. కానీ లోపల ఉంటుంది చాలా కోపం కూడా ఈ నెల పెరుగుతుంది మీకు. చాలా హార్డ్ వర్క్ కూడా మీరు చేస్తారండి. కెరియర్ ఫోకస్గానైనా దేని ఫోకస్గానైనా సరే మీరు చాలా జాగ్రత్తగా చేస్తారు. మీరు ఎక్కువగా పాస్ట్ లైఫ్స్ కనెక్షన్ కోసమే మీరు ఆలోచిస్తారు. మీకు ఇష్టమైన వ్యక్తుల గురించి మీరు ఎక్కువగా ఆలోచిస్తారు. వాళ్ళ మీద జెన్యున్గా మీరు ఉంటారు. ఎవరిని కూడా చీటింగ్ చేయాలి అనుకోని అనుకోరు. మీరు ఈ నెల చాలా జెన్యూనిటీ కనిపిస్తుందండి. మీరు చాలా జెన్యున్గా ఉంటారండి. చాలా డీప్గా జెన్యున్గా ఉంటారు. ఇండిపెండెంట్గా ఆలోచిస్తారు. చూడండి, మీకెవరో కానీ divine feminine and divine masculine genders వచ్చాయి. డి మీ మీకు కావాల్సిన divine feminine, divine masculine gender ఈ నెలలో మాత్రం చాలా దగ్గర అవుతారు. కానీ ఇండిపెండెంట్గా మీరు ఉంటారు. మీకు ఒక మదర్లీ ఫిగర్ కూడా మీకు డి డామినేటెడ్ చేస్తారండి. చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు వాళ్ళు అనుకున్నదే నిజం అనుకొని చెప్పి మీ మీద కోపం అవ్వడం అలాంటివి చేస్తుంటారు. మీరు కొంచెం సైలెన్స్గా ఉంటే చాలా బెటర్.
మీరు ఫెయిర్గా ఉంటారు, హానెస్ట్గా ఉంటారు దేని విషయంలోనైనా. ఎస్, మీకు బ్రైట్నెస్ కావాలి, హ్యాపీ చేంజెస్ వస్తాయండి. మీకైతే ఈ మంత్లో కొన్నాళ్ళు సఫర్ అయినా సరే హ్యాపీ చేంజెస్ వస్తాయి. ఎస్, మీరు దేని గురించి అయితే వెయిట్ చేస్తున్నారో వా అవి మీ దగ్గరికి చేరుతాయి. అవి ఏవైనా సరే, మీ వర్క్ అయినా, లేదు అంటే జాబ్ అయినా, లేదు అంటే మీ మదర్లీ ఫుడ్ అయినా, మీరు అది కూడా చాలా ప్రేమగా అట్రాక్షన్గా ఉంటేనే అవి చేరుతాయి. మీరు బ్రైట్ ఫ్యూచర్ అనేది మీకు వస్తుంది. ఎస్, మీరు కెరియర్గా ఆలోచిస్తారు, మెచ్యూర్ మైండ్ సెట్గా మీది మారుతుంది ఈ నెల. మీరేంటంటే వెల్దీగా ఉంటారు. ఈ నెల ఆరోగ్యం అనేది మీరు చూసుకుంటారు, చాలా జాగ్రత్తగా ఉంటారు, చాలా కష్టపడతారు. కానీ ఈ నెల మీకైతే చాలా బాగుంది అని అయితే యూనివర్స్ ఇక్కడ చెప్తున్నారు. ధనస్సు రాశి వాళ్ళది కంప్లీట్. ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే మకర రాశి. Universe gratitude gratitude gratitude. Makar రాశి వాళ్ళు ఎలా ఉంటారు? మకర రాశి వాళ్ళు ఎలా ఉంటారు చెప్పండి యూనివర్స్. మకర రాశి వాళ్ళకి ఈ నెల ఎలా ఉంటుంది? ఆస్వీజ మాసం రెండు వేల ఇరవై ఐదులో మకర రాశి వాళ్ళకి ఈ నెల ఎలా ఉంటుంది చెప్పండి యూనివర్స్. మకర రాశి వాళ్ళకి ఈ నెల ఎలా ఉంటుంది? మీరు చాలా చిక్కుల్లో ఉంటారండి, చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు ఈ నెల, టీమ్ వర్క్స్ చేస్తారు. నెక్స్ట్ ఏంటంటే దేనికో ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి, దేన్నైనా జెన్యూన్గా ఉండాలి, ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి, ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా సరే ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అనుకుంటారు. ఇష్టమైన దా న్యూ జాబ్ స్టార్ట్ చేస్తారు, న్యూ బిగినింగ్ చేస్తారు, అండర్స్టాండింగ్గా ఉంటారు. ఏం కావాలి? జడ్జిమెంట్స్ జరుగుతాయంటే కొన్ని గొడవలు అవుతాయి, లీగల్ ఇష్యూస్ కూడా ఈ నెల వచ్చే అవకాశాలు ఉన్నాయి. నిశ్శబ్దంగా ఉంటారు. ఈ జడ్జిమెంట్స్ ఎందుకు మనకు అవసరమా, అవసరం లేదు కదా అనుకొని చాలా నిశ్శబ్దంగా ఉంటారు. మిమ్మల్ని మీ పర్సన్స్ కానీ ఎవరైనా సరే మీకు లక్కీ పర్సన్గా చూస్తారు. మీరే మిమ్మ మీరే ఒక స్టార్లా వాళ్ళు అనుకుంటారు. కానీ మీరు అక్కడి నుంచి చీటింగ్ చేసి మీరు బయటకు వస్తారు. కానీ ఏదో ఒక విషయం పైన నిర్ణయం తీసుకోవడానికే బయటకు వస్తారండి. వెయిటింగ్ ఎనర్జీ ఉంది, జర్నీస్ ఉన్నాయి, మీకు ప్రయాణాలు కూడా. ఈగో యాటిట్యూడ్ మీకు ఎక్కువగా ఉంటుందండి ఈ నెల. కరేజ్గా ఉంటారు, కాన్ఫిడెంట్గా ఉంటారు, దేన్నైనా నేను సాధించగలను అనే సత్తా కూడా మీకు వస్తుంది.
ఎస్, చిన్నపిల్లల్లాగా చిన్నపిల్లల మెంటాలిటీ. కొన్ని విషయాల్లో మీరు బాధపడతారు. నెక్స్ట్ ఏంటంటే న్యూ బిగినింగ్స్ చేస్తారు, రియూనియన్స్ ఉన్నాయి అనుకొని ఇక్కడ కనిపిస్తుంది. నెక్స్ట్ ఏంటంటే కొంతమందికి నూతన గృహారంభాలు కూడా కనిపిస్తున్నాయండి. నెక్స్ట్ ప్రాక్టికల్గా ఉంటారు, ఈగో యాటిట్యూడ్తో ఉంటారు. మీకు బంధాలు బంధుత్వాలు అంటే చాలా ప్రేమగా ఉంటారు, కానీ వాళ్ళు చేసే పనులను బట్టి మీరు డిస్టెన్స్ అనేది మెయింటైన్ చేస్తారు.